సెస్ అధికారుల మొండి వైఖరి, సెస్ అధికారుల మొండి వైఖరి, బ్యాక్ బిల్లింగ్ వెంటనే, బ్యాక్ బిల్లింగ్ వెంటనే.
అయితే బెదిరిస్తుండో వాడిని ఉరి తీయాలి, బెదిరిస్తుండో వాడిని ఉరి తీయాలి. అరే అనురువా, ఎవడైతే మిమ్మల్ని బెదిరిస్తుండో వాడిని ఉరి తీయాలి. ఫస్ట్ దశాబ్దాల వాడు ఊరికొచ్చి బెదిరిస్తున్నాడు, వాడే కేసు పెడతాడు, వాడే మన బెదిరిస్తాడు. ఎప్పుడే వాడు బెదిరిస్తాడు, వాడెవడా మన
పవర్లూమ్ వస్త్ర పరిశ్రమపై సెస్సు పాలకవర్గం పూర్తిగా కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్న సంగతి మనం అందరం చూస్తున్నాము. దానికి నిరసనగానే ఈరోజు పాల పవర్లూమ్కు సంబంధించిన అన్ని రంగాల వారు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఈ సెస్సు పాలకవర్గం వస్త్ర పరిశ్రమపై అనేక రకాలుగా భారాలు మోపుతూ ఉంది. ఆ భారాలు మోపినా కానీ గత నాలుగు రోజుల క్రితమే సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, అట్లాగే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు సిరిసిల్లాలోనే పెద్ద ఎత్తున సమావేశం జరిపి ఆ సమావేశంలో ఈ తెలంగాణ రాష్ట్ర చేనేత జౌళి శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ సమస్యను విన్నవిస్తే వారు కూడా అతి తొందరగానే ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. వారు చెప్పినా కానీ, రాష్ట్ర మంత్రివారి నుంచి సంబంధిత మంత్రి చెప్పినా కానీ సెస్సు పాలక వర్గం పూర్తి దౌర్జన్యంగా సిరిసిల్లాల వస్త్ర పరిశ్రమ ఉండకూడదనే కక్షపూరితంగానే ఈరోజు ఈ దాదాపు ఈ ఆరు మాసాల్లో సెస్సు పరిశ్రమ వస్త్ర పరిశ్రమ సంబంధించిన కనెక్షన్లను నాలుగు సార్లు కట్ చేశారంటే ఈ పాలక వర్గం పరిశ్రమపై ఎంత కక్షపూరితంగా ఉందో ఈ ప్రాంత ప్రజలు గమనించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ సమస్యను రాష్ట్ర హోంశాఖ రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులు భట్టి గారికి, అట్లాగే ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సమస్యను చెప్పడం జరిగింది. వారు కూడా దీనికి సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలను వెంటనే చెల్లిస్తామని చెప్పినా ఇక్కడ పాలక వర్గం మాత్రం ఆ విషయాలను పెడచెవిన పెట్టడం చాలా దుర్మార్గం. అదే క్రమంలో ఈ సెస్ పాలక వర్గానికి మేము విన్నవించేది ఏంటంటే, ఈ ప్రాంతం అంతా కూడా సిరిసిల్ల కూడా ఈ వస్త్ర పరిశ్రమపై ఆధారపడే జీవిస్తూ ఉన్నారు. అదే క్రమంలో వస్త్ర పరిశ్రమ నడిస్తే మాత్రమే ఇతరత్ర రంగాల వారు గారు కూడా వాళ్ళకు వ్యాపారం కొనసాగుతుంది. కనుక ఇప్పటికైనా మీరు ఏదైతే మీరు దౌర్జన్యంగా పరిశ్రమపై విధించారో బ్యాక్ బిల్లింగ్ కానీ సర్ఛార్జీలు కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వము చెల్లిస్తామని చెప్పింది. కనుక మీరు వెంటనే ఏదైతే ఈ రోజు తొలగించారో ఆ కనెక్షన్లను నిన్న రోజు నిన్నటి రోజున తొలగించిన కనెక్షన్లను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని ఎడల ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత, నేతన్నల ఐక్యత. వస్త్ర పరిశ్రమను వెంటనే, వస్త్ర పరిశ్రమ వెంటనే.
ఏ పిల్లలు
వందల యూనిట్లు కాల్చుకున్నావు, ఎనిమిది వందలు కట్టమంటాడు అని కడుతున్నావు మనం సంబరపడుతున్నాం.
అవును,
అవన్నీ ఏం కడతా అట్లా ఏం చేస్తలేరట. రెండు వేల రూపాయలు ఇచ్చే రెండు వేల రూపాయలు చేసాకు బాకీ ఉంటే రెండు వందల రూపాయలు కడితే పద్దెనిమిది వందలు బాకీ రాసి పెడుతుంది అంతే.
అదే మరి ఈ శాశ్వత పరిష్కారం ఎందుకైతే అయితే బిల్లు అనేది
మన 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 మనకు ఒక్క నిమిషం,
అదే
మనం అసోసియేషన్ కార్డు పోయి మీటింగ్ పెట్టి అక్కడ పోయి
ఆ మీటింగ్ పెట్టుకున్నాం.
అసోసియేషన్ కార్డు
ఏదో నువ్వు నేను మాట్లాడుకునేది కాదు, పరిష్కారం అనేది శాశ్వతమైన పరిష్కారం తీసుకోవాలి.
అసోసియేషన్ కార్డు బంద్ పెట్టాల్సి
ఏమనంటే రెండు రూపాయలు అంటాడు, మూడు రూపాయలు అంటాడు.
ఈ రోడ్డు మీద కూర్చుంటే కాదు కదా, కూర్చొని మాట్లాడదాం, అందరం కలిసి బంద్ పెడదామా, ఏం చేద్దాం?
చూడండి, శుక్రవారం ఇవాళ దినం మైకు దింపుతానని ఏం చేసినావు చెప్పు.
ఉన్నాడు. ఇప్పుడు దింపు.
ఇప్పుడు దింపుదాం బావా కూర్చొని.
నా నడు కట్టాను మరి బంద్ పెడతా మైక్ దింపుతా అని చెప్పు చెప్పు.
అరే అదే ఇప్పుడు అసోసియేషన్ కాడికి వా, పోదాంపా, పోయి అందరం కలిసి ఏం చేద్దాం
నడుపా,
నడు నడు.
చూద్దాంపా.
పైసలు నేనే పెట్టుకుంటాపా.
అది
నువ్వు కాదు ఇక్కడ అద్దయా పాండి, మీరు అసోసియేషన్లో కూర్చుందాంపా.
కట్టాను మరి.
ఏం లేదండి, ఇప్పుడు మీ అసోసియేషన్ మొత్తం మెంబర్స్ ఉన్నారు కదా, మ్యాథ్స్ సంఘాలతో సహా అసోసియేషన్ పిలవండి. అందరి సమక్షంలో ఒక బలమైన నిర్ణయం తీసుకుందాం. ఈ మూడు తాపకోసారి సిద్ధకాలు వద్ద మాటలు సిద్ధకాలు రాలే, తాడబడే తెల్లాలి. ఇప్పటికి కూడా ఇచ్చిన వాళ్ళు పావలా మందమే ఇప్పుడు కట్టిన కనెక్షన్ ఇస్తా అంటారు, కట్టవల్ల కట్ చేస్తా అంటారు.
మళ్ళీ ఇప్పటి మందమే.
ఇప్పుడు మందమే.
వాళ్ళు చెప్తుండే కదా.
ఇంతకు మీరు ఆగండి, ఫస్ట్ వచ్చారు. మీరు ఇప్పటిదాకా ఇక్కడ వంద మంది రెండు వందలు కూర్చున్నారు. అలా కాకుండా వెయ్యి మంది కూర్చుంటే పరిష్కారం పరిష్కారం అవుతుంది. దేశాలు వెయ్యి మంది తీసుకోవాలి, వెయ్యి మంది ఆ మాట కట్టుబడి ఉండాలి. నడిపిస్తారా బంద్ పెడతారా, అప్పుడే తాడపై తెలుస్తుంది. ఇప్పుడు మరి మళ్ళీ తాత్కాలిక అది కట్టిన వాళ్ళే కలెక్షన్ ఇస్తా అంటుండు.
ఏ
కట్టిన వాళ్ళే కట్టేస్తాడు.
మళ్ళా రోజు మళ్ళా కడే
ఇప్పుడు ఆగా ఒక నిమిషం ఒక నిమిషం ఆగు.
అందుకే
ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటిదంటే ఉన్న బాకీలు ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు మనం కట్టినాం. ఈ కట్టిన దానికి మనం ఏదో యూనిట్లు రాసి ఇచ్చిండు, మనం ఏదో సేఫ్గా ఉన్నాం అని చెప్పి మీరు అనుకుంటారు. అదంతా తప్పు ముచ్చట. అదంతా ఏదో వాళ్ళ బాకీ రాసుకుంటూ ఉంటుర్రు. అందుకొరకు అసోసియేషన్ ఒకటి నా ఉన్న కాడికి వసూలు చేయాలి, మొత్తం రావాలి మాకు.
ఉన్న కాడికి వసూలు చేసుకోవాలి.
మీరు ఇస్తారా గవర్నమెంట్ ఇస్తారా మీరు చూసుకోరు. కానీ వాళ్ళు అదే అదే మాట మీద ఉండు. మళ్ళీ నెల కూడా రెండు రూపాయల చొప్పున తీసుకోమని అంటే అప్పటికి మేము విచారం చేస్తాం అంటారు. కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు అసోసియేషన్లో కూర్చొని ఏం చేద్దామని చెప్పి అక్కడ కూర్చొని విచారం చేద్దాం, అంతే.
మీరు ఏదైనా అయ్యా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి, పరిష్కారం తొందరగా అవుతుంది.
ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అంతే చెప్తే ఇక్కడ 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 పరిష్కారం కాదు. ఇక మనం నిర్ణయం పడ్డ మీడియా అయిపోయింది.
కేసు పెడతా అన్నారా సార్ మీకు? ఇక్కడ కూర్చున్నందుకు కేసు పెడతా అన్నారా?
జిల్లాలో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సందర్భంలో చెస్ వారు కూడా దెబ్బతీయడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బిల్లు పెండింగ్ అని పెట్టి మా మీద అధిక భారాన్ని మోపి మేము ఎప్పుడో ఆ గుడ్డ తయారు చేసి గవర్నమెంట్కి కావచ్చు, మార్కెట్లో కావచ్చు అమ్ముకున్న గుడ్డకు ఇప్పుడు మీరు రెండు వేల పదహారు నుంచి బ్యాక్ బిల్లింగ్ కట్టాలని మాకు తెలియకుండానే ఈ బ్యాక్ బిల్లింగ్ భారాన్ని మా పై మోపడం వల్ల మా వస్త్ర పరిశ్రమ పూర్తిగా కుదేలవుతున్నది. ఈ విషయాన్ని మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలనే వాళ్ళు కూడా స్పందించి దీన్ని క్యాబినెట్లో పెట్టి మొన్న రోజున కూడా దీని శాఖ మాత్యులు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి వివరణ ఇచ్చి ఈ శాఖ మాత్యులు స్పష్టంగా చెప్పినా కూడా ఈ చెస్ వాళ్ళు మొండి వైఖరిగా ఈ రోజు కట్ చేయడం అనేది చాలా దుర్భరము. ఎందుకంటే వ్యవస్థ పూర్తిగా సిరిసిల్లపై చుట్టూ పది గ్రామాలపై ఆధారపడుతున్న ఒక వస్త్ర పరిశ్రమనే. వ్యవసాయం తక్కువ ఉంది సిరిసిల్ల ప్రాంతంలో. చాలా సిరిసిల్లాలో ఈ ఒక్క వస్త్ర పరిశ్రమనే చాలా అందరికీ వెసులుబాటు కల్పిస్తుంది. ఆర్థికంగా కావచ్చు, వాళ్ళందరికీ పని కల్పించేది ఒక వస్త్ర పరిశ్రమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని చెస్ వాళ్ళు మొండి వైఖరిగా మానుకొని సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ పునరుద్ధరించి పూర్వ వైభవం లాగా దీన్ని ఆదుకోవాలని వారి మేము అందరము సన్వయంగా కూర్చున్నాం. యూనిట్ ప్రకారము మేము రెండు రూపాయల చొప్పున అంటే పూర్వం ఎలాగా ఉందో ఆ విధంగానే ఇప్పటి వరకు కూడా అందరము బిల్లులు పే చేసినాం. అయినా కావాలనుకొని ఈ రోజు మళ్ళీ కట్ చేయడం ఇది చాలా దుర్భరము. ఎందుకంటే వ్యవస్థను కొనసాగించాలనుకుంటున్నా లేకుంటే మాన్పించాలనుకుంటా పూర్తిగా వస్త్ర పరిశ్రమను కుదేలు చేయాలనే ఒక సంకల్పంతో ఉన్నారా మాకు అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు విన్నవించినా మేము ప్రతిసారి యూనిట్ పైసలు పైసలు డబ్బులు కడుతూనే ఉన్నాం. నిన్నటి రోజున కూడా మేము అందరం డబ్బులు కట్టినాం. ఎవరో ఒకరు నిన్నటి మొన్నటి రోజున పండుగ, నిన్న వర్షం పడ్డది. ఈ రోజు మార్నింగ్ రాగానే ఇట్లా కట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరము. వస్త్ర పరిశ్రమను కాపాడే వాళ్ళు కూడా మేము ఒక సొసైటీలో ఈ చెస్ పాలక వర్గం వారు మా సిరిసిల్ల వాళ్ళు అయినా కూడా వీళ్ళందరూ స్పందించాలి. ఎందుకంటే చెస్లో మేము అందరం సభ్యులమే, మాకు కూడా సభ్యత్వం ఉంది, మమ్మల్ని కూడా అందరినీ గౌరవించాలి. ఎందుకంటే మాతో ఇబ్బందులు ఎందుకు ఉన్నాయి, ఎవరి వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి, ఇంత పెద్ద ఆదాయం సమకూర్చే వస్త్ర పరిశ్రమనే మీరు కాదనుకొని కట్ చేయడము ఇది ఎంతవరకు, దీని వెనుక ఉన్న సంబంధము ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారో కూడా చెస్ పాలక వర్గం సిరిసిల్లాలో వస్త్ర పరిశ్రమ నేతన్న తర్వాత ఏది ఉంది ఇంత పెద్ద వ్యవస్థ, దాన్ని కూడా మీరు పరిశీలన చేయాలి. ఆ ఊ అంటే మీ చేతిలో అధికారం ఉందని వచ్చి కరెక్ట్ కరెంట్ కట్ చేయడం ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. దీన్ని మరొకసారి మీరు పాలకవర్గం కావచ్చు, సిరిసిల్ల చెర్సు పాలక వర్గాన్ని అందరూ కూడా కూర్చొని దీన్ని సమన్వయంతో పరిశీలించి ఈ వ్యవస్థకు ఒక ఫుల్ స్టాప్ పెట్టి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను పూర్వంలాగా మళ్ళీ ఉద్ధరించాలని మేము కోరుకుంటున్నాం.
తాపకు ఇట్లా పవర్లూమ్ వస్త్రపరకు సంబంధించిన యూనిట్లకు సంబంధించిన కరెంట్ కట్ చేయడం వల్ల మరి పవర్లూమ్ కార్మికులు ఉపాధి కోల్పోవడం జరుగుతూ ఉంది. మరి ఈ మధ్య కాలంలో అనేక సందర్భాలలో ఈ రకంగా చేయడం వల్ల ఒక రోజుకు పనిచేస్తున్న కార్మికుని ఒక రోజుకు నాలుగైదు వందల రూపాయల వేతనం కోల్పోయే పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ రకంగా మరి ఎందుకు చేస్తున్నారో శేషాధికారులు ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికే మరి దీని యజమానులు వాళ్ళు వాడుకున్న బిల్లును గతంలో వాళ్ళు కట్టి ఉన్నారు. మరి గత పది పదిహేను ఏళ్ళ సంధి మరి వాళ్ళు ఇచ్చిన కనెక్షన్లే వాళ్ళు అదే వాళ్ళ ఆమోదంతో వీళ్ళు ఇక్కడ యూనిట్లు ఏర్పాటు చేసుకున్నారు. అన్ని రకాల వాళ్ళకి తెలిసి ఉండి అన్ని రకాలు జరుగుతున్నప్పటికీ కూడా ఎవడో ఒకరు దుర్మార్గుడు వారితో కేసు వేయించి ఈ రోజు ఈ వస్త్ర పరిశ్రమ పూర్తిగా నాశనం చేయాలని, ఇక్కడ పరిశ్రమ తరలించే విధంగా చేయాలని ఒక కక్షపూర్వ ధోరణితోటి ఈరోజు సెస్ అధికారులు వివరిస్తూ ఉన్నారు. మరి మొన్నటికి మొన్న మరి మంత్రి గారు స్వయానా మీటింగ్ పెట్టి మరి మేము బిల్లులు చెల్లిస్తాం, ఎలాంటి ఆందోళన చేద్దామని ఆ బహిరంగంగా హామీ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు తొందరపడి కడ కడియాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి గతంలో చూసినట్టయితే మరి ఇక్కడ సెస్కు సంబంధించి వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నా కానీ పదేళ్ల సంధి ఆ గవర్నమెంట్ ఒక్క బిల్లు చెల్లించకుండా ఏనాడు కూడా పుట్ట కట్ చేయని పాపాన పోలేదు. మరి ఇప్పుడు ఎందుకు మరి ఆ రకంగా కట్ చేస్తున్నారో ఒకసారి మీరు దానికి బదిలీ చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది మీరు మీ వైఖరి చూస్తూ ఉంటే కావాలని ఇక్కడ వస్త్ర పరిశ్రమను మొత్తం నాశనం చేయాలని, ఇక్కడ నేతలను మొత్తం ఈ వస్త్ర పరిశ్రమ లేకుండా చేయాలని చూసే విధంగా ఈ వైఖరి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఈ వైఖరి మానుకోవాలి. మరి ప్రభుత్వం మీకు డబ్బులు చెల్లిస్తానని చెప్పింది, ఇది అదనంగా మీరు నేతల నుంచి డబ్బులు దోసుకోవాలని చూస్తుంది, సరైన పద్ధతి కాదు. ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా చేయొద్దు. కాబట్టి ఇప్పటికైనా ఇక్కడ పరిశ్రమ ఆదుకునే దిశగా వెంటనే సెస్ అధికారులు ఆలోచించాలి. తొలగించిన కనెక్షన్లు పెట్టి కార్మికులు ఉపాధి కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తాను. వెంటనే గవర్నమెంట్ కూడా ఇచ్చిన హామీని నెరవేర్చి బకాయి సమస్య తొలగించాలని, శాశ్వతంగా దీని పరిష్కారం చూపాలని మేము కార్మికుల పక్షాన కోరుతా ఉన్నాం.